భగవంతుణ్ణి అర్చించటానికి నిజమైనటువంటి అష్టదళ పుష్పాలు ఏంటి అన్నవి మనం తెలుసుకుందాం. అహింస ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమాపుష్పం విశేషతః, జ్ఞానపుష్పం తపః పుష్పం, శాంతి పుష్పం తథైవ చ, సత్యం అష్ట విధం పుష్పోః విష్ణోః ప్రీతికరం భవేత్. మళ్ళీ శ్లోకాన్ని ఒక్కసారి చెప్పుకొని అర్థం చెప్పుకుందాం. అహింస ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమాపుష్పం విశేషతః, జ్ఞానపుష్పం తపఃపుష్పం, శాంతి పుష్పం తథైవ చ, సత్యం అష్టవిధం పుష్పో విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా పుష్పం ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండటమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. రెండవది ఇంద్రియ నిగ్రహం. చేతులు కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవటమే దేవునికి అందించాల్సినటువంటి రెండవ పుష్పం. మూడవది దయ. కష్టాల్లో బాధల్లో ఉన్నవారి బాధను తొలగించటానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ. ఎవరైనా మనకి అపకారం చేసిన ఓర్పుతో సహించటమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగో పుష్పం. ధ్యానం. ఇష్ట దైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనస్సు లగ్నం చేయటం. ఇదే దేవునికి అందించే ఐదో పుష్పం. ఇక ఆరవ పుష్పం మానసిక మనస్సు, వాచిక అంటే మాట, కాయక శరీరములకు నియమాలు ఉండటం తపస్సు. ఇది దేవునికి ఇచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండటమే జ్ఞానం. ఇది దేవునికి అర్పించాల్సినటువంటి ఏడవ పుష్పం. సత్యం. ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పటమే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. సర్వేజన సుఖినో భవంతు.